రైట్, ఈరోజు ఏదైతే ప్రజా సంఘాలు అయిన మీ సిపిఐ సాంబా, తర్వాత జైభీమ్
జై భీమ్
Bharat party Bhaskar.
Bharat party పేరు భాస్కర్, ఇంకా కొంతమంది వచ్చి సార్ ఈ మదనపల్లిలో జరిగిన తల్లిదండ్రులు వైరల్ వీడియో, కొడుకు కొట్టే వీడియో గురించి కఠిన చర్యలు తీసుకోండి సార్, ఎవరైతే ముద్దాయి ఉన్నాడో అలాంటి మరి ఫ్యూచర్లో భవిష్యత్తులో ఎవరు కూడా అలాంటి సంఘటన జరగకుండా భయపడాలి సార్ అని చెప్పేసి అంటున్నారు.
భాస్కర్ సార్.
ఖచ్చితంగా మేము కూడా చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం. ముందు ముందు కూడా అలాంటివి జరగకుండా ఏమేమి దానికి ఉండవో అన్నీ కూడా చర్యలు తీసుకుంటాం. అలాగే నేను అప్పీల్ చేసేది ఏంటంటే, ఏమైనా మీకు సమస్యలు ఉంటే ఖచ్చితంగా పోలీసుని అప్రోచ్ కండి. మీరు బా I mean తల్లిదండ్రులు ఎవరైతే చూడలేదు, వదిలేసి ఉంటారు, బస్ స్టాండ్లో వదిలేసి ఉంటారు, లేకపోతే అనాథాశ్రమంలో సంబంధించి ఎవరు చూడరు, అట్లా పోతుంటారు. అలాంటప్పుడు ఖచ్చితంగా ఎవరైతే పిల్లలు ఉంటారో ఖచ్చితంగా తల్లిదండ్రులు చూసుకునే బాధ్యత వాళ్ళది. కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, లేకపోతే ఇట్లా సతాయిస్తున్నారని ఖచ్చితంగా వాళ్ళపైన చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం. ఈ విషయంలో ప్రజా సంఘాలు కూడా మాకు ఫుల్ ఎప్పుడు కూడా సపోర్ట్ ఇస్తామన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి వాటిల్లో మాకు సపోర్ట్ ఇస్తే మున్ముందు ఇలాంటివి జరుగుతున్నట్ల మీరు కూడా భాగస్వాములు అవుతున్నారు కూడా మాకు కూడా ఎంతో గర్వంగా ఉంది. Thank you.